అధ్యక్ష, నాకు ఐదు నిమిషాలు సమయం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదములు అధ్యక్ష. అట్లాగే ఈ మంచి సబ్జెక్టు ఈరోజు డిస్కషన్కి తీసుకుని వచ్చిన మహిళా మంత్రివర్యులు గౌరవనీయులు గుమ్మడి సంధ్యారాణి గారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు కూడా ఈ మధ్య టూ మచ్ మహిళా పక్షపాత అయిపోయారు అధ్యక్ష. మిగిలిన మహిళలకి పదిహేను నిమిషాలు పావుగంట ఇచ్చారు, నాకేమో ఐదు నిమిషాల్లో కుదించేయమంటున్నారు అధ్యక్ష. ఎనీవే ఎనీవే అధ్యక్ష, ఏం చేస్తాం మహిళ.
సబ్జెక్ట్ మహిళలు
ఇప్పుడు అట్లాగే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇప్పుడు రానున్న కాలంలో వచ్చేసేటట్టున్నాయి అధ్యక్ష. చాలా సంతోషం. అంటే ఇప్పటికీ ఇరవై ఒక్క మంది మహిళలు ఉన్నారు అధ్యక్ష మన సభలో, శాసనసభలో. థర్టీ త్రీ అయితే అధ్యక్ష యాభై ఎనిమిది మంది అవుతారు అధ్యక్ష. మన సీటు ఉంటుందా లేదో డౌట్, చాలామంది సీట్లు లేసిపోతాయి.
కాదండి, అప్పటికి రెండు వందల పాతిక సీట్లు అవుతాయి కాబట్టి డెబ్బై మంది అవుతారు.
అప్పుడైతే ఇంకా ఇంకా చాలా ఎక్కువైపోతాయి అధ్యక్ష. అప్పటికి రెండు వందల ఇరవై ఐదు అయితే సుమారు డెబ్బై ఐదు అయిపోతాయి అధ్యక్ష, డెబ్బై ఐదు శాతం. ఇప్పుడే మహిళ అని ఒక చెప్పారు మాధవి గారు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇస్తే బాగుంటుందని. అధ్యక్ష, మహిళలకి అత్యంత గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన కొన్ని సంస్కరణలు కూడా తమ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రతి ఒక్కరికి కూడా మరుగుదొడ్డి ఉండాలి, అంటే టాయిలెట్ ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉండాలి అనే ఉద్దేశంతో, అట్లాగే బేటీ పడావో బేటీ బచావో అనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చింది అప్పుడు కూటమి ప్రభుత్వం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి మనం తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నాం అప్పుడు. సో ఆ కూటమి ప్రభుత్వంలో తీసుకొచ్చిన సంస్కరణలు అత్యంత అద్భుతంగా ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే ఎంతోమంది మహిళలు సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అట్లాగే ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ వచ్చేటట్టు కూడా చెప్పింది చేసింది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్ష. ఏదైతే కేంద్రంలో ఆ పథకాలు పెట్టారో అధ్యక్ష, మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆ పథకాలన్నీ అవలంబించి ఆ పథకాలని తీసుకుని వెళ్ళి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారికి కూడా పూర్తి సహాయ సహకారాలు చేశారని చెప్పడంలో, మహిళలకి సహాయ సహకారాలు చేశారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం అధ్యక్ష, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అని చెప్పి తలపెట్టారో, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో అర్బన్ హౌసింగ్ వచ్చేటప్పటికి ఏపీ టిడ్కో అనే సంస్థ ద్వారా, ఆ సంస్థ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి అనే ఉద్దేశంతో అధ్యక్ష ఐదు లక్షల ఇల్లు ఆ ఐదు లక్షల ఇల్లు కూడా పర్మిషన్ అడిగితే పర్మిషన్ గ్రాంట్ చేయడం జరిగింది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వము ఒక్కొక్క ఇంటికి లక్షన్నర రూపాయలు అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు లక్షన్నర రూపాయలు పెట్టి మళ్ళీ సైటు కూడా ఫ్రీగా ఇచ్చి మళ్ళీ మహిళ పేరునే అధ్యక్ష, ఆ సైటు రిజిస్ట్రేషను, ఇల్లు అలాట్మెంటు అన్నీ కూడా మహిళ పేరునే గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఇంత మంచి కార్యక్రమం చేసినప్పుడు అధ్యక్ష, దురదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టము జగన్మోహన్ రెడ్డిని నమ్మి వాళ్ళకి ఓట్లు వేసిన తర్వాత అధ్యక్ష, అప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది వరకు చేపట్టిన ఇల్లు ఏ విధంగా ఉన్నాయో అక్కడితోటి మిగిలిన పనులన్నీ కూడా ఆపేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. అంటే ఒక మహిళకి, పేదవాళ్ళకి ఒక ఇల్లు ఉండాలి అని, మహిళ పేరుని ఇల్లు ఉంది అనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా చేశారు అధ్యక్ష. అర్బన్ హౌసింగ్ సర్వనాశనం చేసి మహిళలందరినీ కూడా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టింది ప్రతి ఒక్కరికి కూడా సైట్ ఇస్తామన్నారు, సెంటు భూమి అన్నారు, భూమి ఇచ్చారు, కానీ వాగుల్లో ఇచ్చారు, మళ్ళీ మహిళ పేరుని అన్నారు, మహిళ పేరుని ఇచ్చారు, కానీ వాళ్ళ దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు మళ్ళీ బలవంతంగా కలెక్ట్ చేశారు అధ్యక్ష. Thirty five thousand rupees they have collected. మా దగ్గర డబ్బులు లేవునంటే డ్వాక్రా గ్రూపుల నుంచి అప్పులు ఇప్పించి బై ఫోర్స్ చేసి ఆ విధంగా చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు వచ్చేసారు కాబట్టి నేను తక్కువ మాట్లాడాలి అధ్యక్ష,
టైం కూడా చాలా అయింది.
టైం అవ్వలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా కూటమి ప్రభుత్వం అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. ఇది ప్రత్యేకించి మహిళా బడ్జెట్ కిందని కూడా మనం చెప్పుకోవచ్చు అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే బడ్జెట్లో రూపకల్పన చేసి డబ్బులు కేటాయించారో అవన్నీ కూడా మహిళలకు మాత్రము పూర్తిగా అందేటట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడతారు అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. ఏదైనా అధ్యక్ష, మన గౌరవ ఇదివరకు ఉన్న ముఖ్యమంత్రి గురించి కూడా మనం చెప్పాలి చెప్పాలి అధ్యక్ష. ఆయన ఏం చేశారంటే అధ్యక్ష, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కానుక అని చెప్పి ఇచ్చారో, ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెళ్లి కానుక రద్దు అయిపోయింది అధ్యక్ష. అట్లాగే ఒంటరి మహిళ పెన్షన్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఒంటరి మహిళ పెన్షన్స్ ప్రతి ఒక్కరికి కూడా ఎవరన్నా వితంతు పెన్షన్స్ మహిళలకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున పెన్షన్స్ కార్యక్రమం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధ్యక్ష ఒక్కటి సింగిల్ ఒంటరి మహిళ కూడా పెన్షన్ రాలేదు అధ్యక్ష, ఒక్కటి కూడా రాలా. అటువంటి పరిస్థితి నుంచి దౌర్భాగ్యకరమైన ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వాళ్ళు. ఇందాక సభ్యులు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష ఆ విషయంలో. అట్లాగే అధ్యక్ష, వైసీపీ కాల్ పాలనలో అధ్యక్ష నా ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు, చిన్నారులు మిస్ అయిపోయారు అధ్యక్ష. అంటే ఎంత దారుణమైన పరిస్థితి అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అని చెప్పి పదిహేను పదమూడు వేల రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. ఇచ్చి డబ్బులు ఎంత గుంజుకున్నారో తెలుసా అధ్యక్ష? ఇండైరెక్ట్గా డెబ్బై వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయలు నాన్న బుడ్డి అని చెప్పి అత్యంత చవక ధరల, అత్యంత చవకమైన చీప్ లిక్కర్ ఇచ్చి అధ్యక్ష, చీప్ లిక్కర్ ఇచ్చి వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయి తాగిన మూలానే లివర్లు పోయినాయి, కిడ్నీలు పోయినాయి, రకరకాల ఇబ్బందులు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మహిళలకి తీరని నష్టం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. అత్యంత దారుణంగా చేశారు అధ్యక్ష. అట్లాగే
ఏ కాదు కాదు, ఏ మహిళ కనపడినా తల్లి చెల్లి కనపడతారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష, మీరు ఎప్పుడే తల ఊపేస్తున్నారు, నేను ఏం చేయాలో తెలియట్లేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు
ఈ ఒక్క సెంటెన్స్ పెట్టు, ఏ మహిళ చూసినా తల్లి చెల్లి కనపడతారు.
అధ్యక్ష, ఎవరో కనపడిన మహిళలు అమ్మా తల్లి, అమ్మా చెల్లి అని చెప్పి ఆయన మాట్లాడేవారు అధ్యక్ష. అంటే ఏదో దీంట్లో ఆ చెల్లి, అక్క, చెల్లి, ఆ విధమైన మాటలు, అవ్వ తాత, ఇవన్నీ ఇవన్నీ కూడా బోగస్ మాటలు అధ్యక్ష. ఎందుకంటే సొంత తల్లిగారికి ఏ విధంగా చేశారో తెలుసు, అట్లాగే షర్మిలమ్మకి ఏ విధంగా చేశారో తెలి తెలుసు, అలాగే సునీతమ్మ గారికి ఏ విధమైన న్యాయం చేశారనేది తెలుసు. కాబట్టి ప్రజలు కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనుక మైండ్లో కనుకుంటే తీసేయాలి అధ్యక్ష తప్పనిసరిగా. మళ్ళీ మహిళా సాధికారిత పైన మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు మీకు మరీ ఒకసారి ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు. ఈలోపు ఒక అవకాశం, ఐదంటే ఐదు నిమిషాలు జీవి ఆంజనేయులు గారికి.